హాయ్ అండి అందరికీ. ఇక్కడ చూస్తురా నేను తలకాయ కూర, మేక తలకాయ కూర ఇది. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ అయితే మేక తలకాయ కూర అయితే తీసుకున్నా. ఇప్పుడు నా స్టైల్లో ఇది ఎలా వండుతా అనేది మాత్రం చూపిస్తా చూడండి. చాలా ఇష్టం మేక తలకాయ కూర. నా లెక్క మీకు కూడా మేక తలకాయ కూర అంటే ఇష్టము. నాకు ఎక్కువ తలకాయ బోటి ఇష్టము. మీకు కూడా ఇష్టం ఉంటే చెప్పండి. చాలా సింపుల్గా నేనైతే కుక్కర్లో అయితే వండేస్తున్నా. సింపుల్గా టేస్టీగా బాగుంటుంది. అంటే ఎక్కువ మసాలాలు ఇట్లా ఏం లేకుండా చాలా సింపుల్గా, బాగా మసాలాలు కూడా వేసుకోవద్దు. మనం ఎట్లా వండుకుంటామో అట్లా వండుకుంటేనే బాగుంటుంది. మరీ విపరీతంగా మసాలాలు వేసుకున్నా బాగోదు. ఇక్కడనైతే నేను కూరకు సరిపడనైతే నూనె అయితే పోసుకున్నా. కొంచెం తలకాయ కాబట్టి కొంచెం అంత నూనె ఎక్కువనే పడుతుంది. ఇక్కడనైతే నూనె వేడైన తర్వాత నేను బగారాకు అయితే వేసుకున్నా. బగారా వేసుకున్నాక కొంచెం బండ పువ్వు, కొంచెం చెక్క, అరటి పువ్వు, లవంగం, ఆలక్కాయ, ఇలాచి, అదొకటి ఇదొకటి బగారా సంబంధించినవి ఇవైతే వేసుకుంటున్నా. అంతేగా ఇవే మసాలాలు. కొంచెం జీలకర్ర, ఒక 3 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు చిన్నగా ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే పోసుకున్నా, అవైతే వేసుకుంటున్నా. చాలా రోజులు అయిపోయింది కుకింగ్ వీడియోస్ అయితే చేసి, అంటే ఓన్లీ కర్రీ వీడియోస్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజు అయితే నా స్టైల్లో మేక తలకాయ కూర అన్నట్టు చూడండి. అవి కొంచెం వేగేటప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నా, బాగుంటుంది. మటన్ లేనిది కరివేపాకు వేసుకోరని మాత్రం అనుకోకండి, బాగుంటుంది. అవి కొద్దిసేపు ఫ్రై కావాలి, అంతనే నేను మూతలు అయితే పెట్టేసుకున్నా. కుక్కర్ కదా, ఉట్టి మూత పెట్టేసుకున్నా. తర్వాత కుక్కర్ మూత పెట్టేస్తా. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయ్యేటప్పుడే నూనెలనే అల్లం ఎల్లిగడ్డనైతే అయితే వేసుకుంటున్నా. ఫ్రెష్ అంటే ఇప్పటికిప్పుడు నూనె వేసుకుంటే కొంచెం కూర టేస్టీ ఉంటుందని చెప్పేసి నూరిన. అది కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నాం.
దాంతోపాటు ఉల్లిగడ్డలు కూడా ఫ్రై అయిపోతాయి మంచిగా. అందులోనే మంచిగా పసుపు, ఏంటి నూనెలో వేస్తుంది అనుకుంటుర్రా? ఈ కర్రీకి ఇలా వండితేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గిపోయినాయి కదా, మంచిగా అల్లం ఎల్లిగడ్డ కూడా పచ్చి వాసన వేయింది. మంచిగా పసుపు వేసుకున్నా. అవి కొంచెం నూనెలో ఫ్రై వేగిన తర్వాత కూరని మటన్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇది మొత్తం కలుపుకుంటున్నా. ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మూత పెట్టేసిన ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు గ్యాస్ చిన్నగా పెట్టుకొని మంచిగా ఉడకనిద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం చూసేసుకోవాలి. అలాగే కారం కూడా. తొందరగా ఈజీగా అయిపోతుంది. మీరు ఎలా వండుతున్నారు కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా వండుతా, ఓన్లీ ఇది మాత్రమే ఇలా వండుతా. కారం వేసుకొని ఇవి మొత్తం కలుపుకున్న తర్వాత నేనైతే మీడియం సైజు ఒక 2 టమాటాలు అయితే తీసుకొని మంచిగా వేస్తున్నా. వీళ్ళకు మెయిన్ ఇదైతే టమాటానైతే ఇంపార్టెంట్, ఖచ్చితంగా వేసుకోవాలి. టమాటా వేసుకుంటేనే దీనికి టేస్ట్ ఉంటుంది.
నేను దీంట్లో పని లేకుంటే ఏంటంటే అన్నీ ఒక్కసారి వేసేసి ఇక పొయ్యి మీద పెట్టేస్తాను అన్నట్టు. అంటే ఏంటి అన్ని నీళ్లు పోస్తుంది అనుకోకుర్రి, ఇది ఉడకాలి. ఎంత ఉడికితే అంత మంచిది కాబట్టి మనం ఎప్పుడైనా సరే ముక్కలు మునిగేటట్టు పోసుకోవాలి. ఇది మనకు మంచిగా గ్రేవీ వస్తుంది. మంచిగా కొత్తిమీర, పుదీనా, కొంచెం కస్తూరి మెంతి, కొంచెం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, ఇవన్నీ వేసుకున్నాక ఏం చేయాలంటే మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే గ్యాస్ చిన్నగా పెట్టే చేస్తున్నా. మరి చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం అయితే పెట్టేసుకున్నా. ఇది కనీసం ఒక 6 విజిల్ అన్న రావాలి, అప్పుడు కూర ఉడుకుతుంది.
మొత్తానికైతే మా మటన్ కూరనైతే రెడీ అయిపోయింది. సూపర్ ఉంది చూడండి. ఎంత ఎసర పోసినా ఎసర మొత్తం గుంజింది కదా. వాటర్ ఎక్కువైతే కావచ్చు అని అనుకున్నా, కానీ ఏం కాలేదు, ఆడికాడికి అయిపోయింది, అన్నీ సరిపోయినాయి. ఇదండి మొత్తానికి తలకాయ కూర, మేక తలకాయ కూరనైతే రెడీ అయిపోయింది. నా కర్రీ ఎలా ఉందన్నది కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.